శాస్త్రీయ పరంగా నేర్పించే వాటికి ఆధ్యాత్మికత అనేది ఒక పునాది. అందుకే మన పిల్లలకి సనాతన సంప్రదాయం ప్రకారం ఈ కళలన్నీ నేర్పించడం వలన భారతదేశపు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి భాష, కళలు, అదేవిధంగా మన శాస్త్రాల్లో, పురాణాల్లో ఉండేటువంటి సనాతన సంప్రదాయాన్ని మనం సజీవంగా ప్రదర్శించాలంటే ఈ నాట్యకళ అనేది ఎంతో ముఖ్యం. ఈ నాట్యం ద్వారా భాష, భావము, జాతీయత, ఐక్యత అనేది మనం సుస్థిరం చేయొచ్చు. మన భారతదేశంలో సనాతన ధర్మాన్ని మనం ప్రత్యక్షం చేయాలంటే గానము, సంగీత కళ, నృత్య కళ కూడా విశేషంగా ఒక వాహనంగా పనిచేస్తుందని నేను అనుకుంటున్నానండి. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్థురాలుగా చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ వారికి, ఇక్కడ వచ్చినటువంటి చిన్నారులందరికీ కూడా కళామ తల్లి పోషణలో ముద్దు బిడ్డలై రత్నాలుగా అయి వాళ్ళు భారతదేశానికి, ప్రపంచ దేశాలకు వెళ్ళి వాళ్ళు వన్నె తీసుకురావాలని, భారతదేశపు ఖ్యాతి నలుమూలలా వ్యాపించాలంటే ఈ కళామ తల్లి పోషణ మనం తప్పకుండా ఆరాధించాల్సి ఉంటుందండి. ధన్యవాదాలు. ఓం శాంతి.
నా పేరు డాక్టర్ విజయవేణి. నేను faculty and SME of journalism department of Andhra University. ఈరోజు ఈ కార్యక్రమంలో స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ తరపునటువంటి ఎన్నో రకాలైనటువంటి డాన్స్ కాంపిటీషన్స్ ఈరోజు జరుపుతున్నారు. ఈ యొక్క డాన్స్ కాంపిటీషన్స్కి నేను న్యాయ నిర్ణేత రావడం నాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నాగరాజ్ పట్నాయక్ సార్కి మరియు గంట్ల శ్రీనుబాబు గారికి మేము ఎంతగానో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.